ఏయ్! పిల్లలు ఏడవేయిరా, ఏడవేయిరా. ఏయ్!
ఏం ఉన్నావయ్యా?
నీ మొగన్ నచ్చిందే మోరుదోపుదానా.
నాకు మొగరమేడ పాడుపడ్డది.
మొగరమా?
మొగరమో.
మొగరమాట.
మొగరము.
మొగన్ నచ్చిందంటే మొగరం అంటారు.
నేను 12 దూరాల ఎల్లంట వేసుకున్నా, నేను ఏ మొగరం అనుకుందు కాదు. దేవుడో దేవుడో రాములా.
మొగరం కాదే మోరుదోపుదానా, నీ భర్త నచ్చిందే బద్మాషి.
నాకు పడితేడ పాడుపడ్డది.
పడితాడ పడితే.
పడితో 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 ఈ కులానికి కానీ ఊరిలో పడ్డ నాకు భర్త లేకపోతే నేను టెంటు కొయ్యక నేను మైకు కట్టుకున్న కాదు. దేవుడో దేవుడో రాములా.
టెంటు పడితే కూడా వీగితే నీ బరిపద బొక్కలని తెల్లబడాలమ్మా. నేను భర్త నచ్చిందా అంటే, భర్త నచ్చిందంటే బడితాట. భర్త కాదే బద్మాషి, నీ పురుషు నచ్చిందే నా పుణ్యావతి.
నాకు పులుసేడ పాడుపడ్డది.
పులుసా?
పులుసో పులుసో పులుసు. నాకు పులుసేడ పాడబడ్డది. దేవుడో దేవుడో రాములా. ఆ పెద్ద బొంకూరోళ్ళు మన పులుసు ఎడ పోయన్న మనకు పూలు బొక్కలు వేసిర్రు కాదు. దేవుడో దేవుడో రాములా.
పెద్ద పొంకూరు తెలుగోళ్ళు నాలుగు బుడ్డ వరకలు పెడితే పులుసు కాసుకుంటే ముక్కలన్నీ తిన్నాక ఆ పులుసు బుడ్డిపోతే మురికాల వరపోసి గంగాతానం చేసి వచ్చినవా? ఏది సమ్మక్క గద్దెల కాడ, జనగామ అవతల సమ్మక్క గద్దెల కాడ. ఏయ్! నీ అక్క నీ డబల్ రొట్టెలు వలగాలమ్మా.
డబల్ రొట్టెలు అంటే?
దాని పిర్రలు రా కోసుకొని తింటావరా మళ్ళీ ఇప్పటి లెక్క సాయలేసుకొని గిదాలుగా. నేను పులుసు నచ్చిందంటే పులుసాట. పెద్ద బంకూరు తెలుగోళ్ళే పెట్టిర్రాట. ఇక్కడ లేరా తెలుగోళ్ళు?
లేరు.
ఆ? పెద్ద బంకూరు వాళ్ళే పెట్టిర్రా?
వాళ్ళు గుణవంతులు వాళ్ళు.
ఏ అమ్మా, పులుసు కాదే, పులుసు కాదే, నేను నీ నాదు నచ్చిందే నా నారీమణి.
నాకు నా వేడ పాడబడ్డది. నావో నావో నావి.
నాదు నాదాట.
నా నాదెల్లిపోయింది కాదు. దేవుడో దేవుడో రాములా.
అయితే మన పెళ్ళిళ్ళ మీ అమ్మగారు బక్కెత్తు బండెడు బోలు పెడితే అవన్నీ బావి మీద తోముకొని రాగా అందులోకెళ్ళి ఓ కంచు తల కింద పడి పక్కన నీ నాది వెళ్ళిపోయిందా?
బంగారు పుస్తకం వెళ్ళిపోయింది.
పుస్తకం వెళ్ళిపోయిందా? నీ నాది వెళ్ళిపోతే కంచరోడు పిలిపించి చక్కగా ఏమిత్తమ్మా? నాదాట నాది. నాది కాదే, నేను నీ పతి నచ్చిందే నా పతి.
నాకు పత్తేడ పాడబడ్డది.
పత్తా? పతి నచ్చిందంటే పత్తా?
పత్తో, పత్తో నాకు పత్తేడ పాడబడ్డది. దేవుడో, దేవుడో రాములా. మరి మా వాళ్ళు నాకు కొత్తగా పెళ్లి చేసినప్పుడు, మరి మా వాళ్ళు నాకు వరకట్న కిందికి 39 గుంటలు తక్కువ మా వాళ్ళు ఎకరం భూమి ఇచ్చిర్రయ్యా.
39 గుంటలు తక్కువ అంటే ఒక్క గుంట. దీనిది ఒక్క గుంట.
ఆ గుంటల.
ఆ గుంటలో ఏం పెట్టావు?
ఆ గుంటలో కూడా పత్తి అంటే పెట్టుకున్నా.
ఆహా.
పోకుండా పోకుండా పత్తి పత్తి మొలిసింది.
ఆ, నువ్వు పుణ్యాత్మురాలు కదా, ఒక్క గుంట కూడా పోలే.
ఒక్కటి పోలే.
ఆ, మొత్తం మొలిసింది.
మొత్తం మొలిసింది.
మొలిసింది, పెరిగింది. ఒక్కొక్క చెట్టు తాడి చెట్టు లెక్క.
తాడి చెట్టు ఎత్తున. ఏ రంగా, ఏ రంగా, ఏ రంగా, ఏ రంగా పావు కిలో పత్తి వెళ్ళింది. ఆ పావు కిలో పత్తిని పట్టుకున్నా, 10 టైర్ల లారీలో పెట్టుకున్నా. జమ్మికుంట పోతే నాకు రేటు రాదనుకున్నా. పెద్దపల్లి మార్కెట్ కొడితే పావు కిలో పత్తికి నాకు 1,75,000 వచ్చినాయి కాదు రో. దేవుడో, దేవుడో రాములా.
పావు కిలో పత్తి కాడ 1,75,000 రూపాయలు వచ్చినాయి. ఆ లంజకొడుకు ఎవడో పెట్టినోడు పత్తిని చూసి పెట్టే, లంజముండని చూసి పెట్టే ఉన్నది. ఆ పావు కిలో పత్తి. ఈ ఊరోళ్ళు అట, అడ్డగుట్టపల్లి వాళ్ళు, కళ్యాణ్ నగర్ వాళ్ళు, గోదావరిఖని వాళ్ళు, గంగానగర్ వాళ్ళు అందరూ ఏ రంగ, ఏ రంగ ఒక్క గుంటల పావు కిలో వెళ్ళిందట.
ఉన్నది కదా.
ఆడెవడే పెట్టోడు కదా ధర. ఓ.